నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ హీట్ మొదలైంది. దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులు కూడా ఖరారైపోయారు. కేవలం టీడీపీ ఇంకా థర్డ్ లిస్ట్ని అనౌన్స్ చేయాల్సి ఉంది. అయితే మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే అభ్యర్థులు అయితే ఖరారైపోయిన నేపథ్యంలో వారంతా కూడా ప్రచారాలను నిర్వహిస్తున్నారు. ఇంటింటి ప్రచారం చేసుకుంటూ ఓటు మాకే వేయమంటూ కూడా అభ్యర్థులు, ఆ అభ్యర్థులకు సంబంధించిన వర్గాలన్నీ కూడా ప్రచారాలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాలి. అదేంటి అంటే వాలంటీర్ వ్యవస్థ. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్ డేట్ స్కెడ్యూల్ని అనౌన్స్ చేయడానికి ముందుగానే ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రత్యేకంగా చర్చలు కూడా జరిగాయి. ముఖ్యంగా ys jagan mohan reddy తను వాలంటీర్ వ్యవస్థ కోసం ప్రత్యేకమైన సభని ఏర్పాటు చేసి మరి వాలంటీర్లందరికీ అవార్డులు ఇచ్చి, వాళ్ళకి ప్రత్యేకంగా గిఫ్టులు ఇచ్చి మరి మీరే మా బ్యాక్ బోన్, మీరే మమ్మల్ని గెలిపించాలి, మీతోనే మా గెలుపు సాధ్యం అంటూ కూడా వాలంటీర్లని తెగ పొగిడిన సందర్భం మనం చూసే ఉన్నాం. ఆ తర్వాత టీడీపీ వర్గం అంటే కూటమి వర్గాన్ని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వాళ్ళంతా వెళ్ళి ఈసీకి కంప్లైంట్ చేయటం, వాళ్ళలో ముఖ్యమైన నేతలు ఈసీకి కంప్లైంట్ చేశారు. సో వాలంటీర్ వ్యవస్థ ఈ ఎన్నికల విధుల్లో పాల్గొనటానికి వీలు లేదంటూ కూడా వాళ్ళు ఒక కంప్లైంట్ అయితే రేస్ చేశారు. దీనికి అనుగుణంగానే ఎస్, వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల విధుల్లో పాల్గొనదు, కేవలం ఇంకు పూయటానికి మాత్రమే ఈ వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకుంటామంటూ కూడా ఈసీ చెప్పిన సందర్భం మనం చూసాం. ఆ తర్వాత కొన్ని రోజులకి ఈవెన్ ఆ ఇంకు పూయటానికి కూడా వాలంటీర్ వ్యవస్థను పనిచేయటానికి వీల్లేదంటూ కూడా ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. సో మొత్తానికి ఎన్నికల విధుల్లో వాలంటీర్ వ్యవస్థ లేదు అనేది క్లారిటీ వచ్చింది. అయితే ఎలక్షన్ స్కెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత అప్పటి నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది అంటూ కూడా సెంట్రల్ ఈసీ అనౌన్స్ చేసిన తర్వాత వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి అంటే వాలంటీర్లు కూడా ఎక్కడా ప్రచారాలు నిర్వహించవద్దని, జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీకి కానీ లేదా ఏ పార్టీకైనా సరే వాలంటీర్లు వెళ్ళి ప్రచారాలు చేయొద్దని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. కానీ వీటిని ఉల్లంఘిస్తూ వాలంటీర్లు ఎక్కడికక్కడ ప్రచారాలు నిర్వహిస్తూనే ఉన్నారు. వాళ్లకు సంబంధించినటువంటి ఆ యాభై ఇళ్లకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మళ్ళీ మీరు జగన్మోహన్ రెడ్డికే ఓటు వేయండి, మీరు వైఎస్ఆర్సీపీనే గెలిపించండి, జగనన్ననే గెలిపిస్తే మా వ్యవస్థ ఇలాగే ఉంటుంది, మేము ప్ర మీ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తాము, మీకు కా మీకున్నటువంటి సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటాము, సో కాబట్టి మీరు జగనన్నకే ఓటు వేయండి, చంద్రబాబుకి ఓటు వేస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ పోతుంది, సో అది పోవటం వల్ల మీ ఇంటికి వచ్చి రేషన్ ఇవ్వలేరు, మీ ఇంటికి వచ్చి పెన్షన్స్ ఇవ్వలేరు, సో ఇప్పుడు ఏదైతే ప్రస్తుతం సంక్షేమ పథకాలు అందుతున్నాయో మీ ఇంటి వరకే వచ్చి అవన్నీ కూడా మారిపోతాయి, సో కాబట్టి జగనన్నకే ఓటు వేయండి అంటూ కూడా ఈ వాలంటీర్లు అందరూ వెళ్ళి ఇంటింటి ప్రచారాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రమంలోనే అది గమనించినటువంటి స్థానికులు షాక్ అవుతున్నారనమాట. అంటే ఈసీ అంత ఖరాఖండిగా వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల ప్రచారాల్లో కూడా పాల్గొనకూడదు అని చెప్పిన చెప్పినప్పటికీ కూడా మరెందుకు వీళ్ళు ప్రచారం నిర్వహిస్తున్నారు, ఇంటింటికి వచ్చి జగనన్నకే ఓటు వేయండి అని ఎందుకు అంటున్నారు అని అందులో ఉన్నటువంటి స్థానికులు కంప్లైంట్ చేయటం, సో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ దీనిపైన రియాక్ట్ అవ్వటం, వాళ్ళని వెంటనే విధుల్లో నుంచి తొలగించడం అనేది జరిగింది. ఇది ముఖ్యంగా అనకాపల్లిలో, అటు చిత్తూరులో దాదాపు ఊరూరా గమనించినట్లయితే ఒక ఇరవై మంది వాలంటీర్ల వరకు ఇప్పటికే సస్పెన్షన్ అయితే పడింది. వాళ్ళందరిపైన ఇరవై మంది వాలంటీర్లు సస్పెండ్ అయ్యారు. మరి వాళ్ళందరూ ఎక్కడికి కదలకూడదని, ఊరు దాటి వెళ్ళకూడదని, అసలు వాళ్ళు ఈ పని ఎందుకు చేశారు, వాళ్ళంతట వాళ్లే చేశారా, లేదంటే వాళ్ళపై ఉన్న అధికారులు చేయించారా, లేదా ఆ ప్రాంతానికి ఉన్నటువంటి క్యాండిడేట్ అంటే ఆ వైసీపీ క్యాండిడేట్ ఏమైనా చేయిస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది, పూర్తిగా వాళ్ళని ఇంట్రాగేట్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ఈసీ. సో కాబట్టి రెండు రోజుల్లో అసలు ఏం జరిగింది అనేది అయితే తేలిపోతుంది. అయితే ఎవరు చేయించినా కానీ, అధికారులా లేకపోతే క్యాండిడేటా లేకపోతే ఆ క్యాండిడేట్ వర్గమా, మరి ఎవరైనా కానీ, బట్ మొత్తానికి వాలంటీర్లు అసలు ప్రచారంలోనే పాల్గొనకూడదు అని అంత ఖరాఖండిగా చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ప్రచారాల్లో పాల్గొనటం చాలా పెద్ద నేరంగా పరిగణించవచ్చు. ఒకవేళ గనక ఇది నేరంగా పరిగణించి వాళ్ళకి కనుక శిక్ష పడినట్లయితే ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పటికైనా ఓ గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవాలన్నా ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి పనిచేసే వాళ్ళంతా కూడా ఇక్కడితో ఆగిపోరు కదా. మీకు భవిష్యత్తులో ఒకవేళ మీరు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం ట్రై చేయాలనుకున్నా కూడా మీకు ఒకవేళ ఇది దీనిపైన ఈ ప్రచారం చేస్తున్నందుకు గాను మీకు శిక్ష పడింది అంటే మీకు ఎప్పటికీ ఇంకా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా రావు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి, అనవసరమైన ఇబ్బందులకి పోకూడదు. సో కాబట్టి వాలంటీర్స్ ఏదైతే ఈసీ కండిషన్స్ పెట్టిందో ఆ కండిషన్స్కి అనుగుణంగా మలుచుకోండి, దానికి తగ్గట్టుగా వాలంటీర్ ఒకవేళ కానీ ప్రవర్తించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అది కాదని వీళ్ళు కానీ అలాగే ప్రచారాలు నిర్వహించారంటే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి చూడాలి, ఇప్పటికైతే ప్రస్తుతానికి ఆ ఇరవై మందిని సస్పెండ్ చేశారు. మరి ఆ ఇరవై మందిపై విచారణ నిర్వహించిన తర్వాత ఏం తెలియనుంది అనేది మనకు తెలియనుంది. బట్ ఇంకా మరి ఈ ఎఫెక్ట్ వల్ల ఈసీ ఇంకా ఎలాంటి కండిషన్స్ పెడుతుందో, ఏం జరగబోతుందో చూడాలి.